నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ పుంజు, అవి పెట్టెలు. సో ఇవైతే టూ టాప్ క్వాలిటీ అండి, మంచి లైన్ కూడా. వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒక 15 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణకి, ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ చేస్తాము, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ఇవన్నీ భీమవరం రిచ్ వాటం అండి, టూ టాప్ క్వాలిటీ. ఇది ఎక్కడంటే తెలంగాణ స్టేట్, హన్మకొండ డిస్టిక్. ఎవరికైనా మీకు కావాలంటే స్వయంగా వచ్చి తీసుకోండి. బ్రీడర్స్ ఉన్నాయా లేవా, అబద్ధం చెప్పానా నిజం చెప్పానా అని చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోతే ప్రాబ్లం ఏం లేదు. లేదంటే మేమే మీకైనా పంపిస్తాము ఆంధ్రకి, తెలంగాణకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అదనము, మీరు పే చేసుకోవాలి. 15 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. డిస్ప్లే పైన ఎగ్స్ ఇమేజ్ కూడా కనిపిస్తుంది, చూడండి. మంచి లైన్ కూడా ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చెయ్యొద్దు. ఒక్క కోడిగుడ్డు కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు. ఒక్క కోడిగుడ్డు కాస్ట్ 250 రూపాయలు. డిస్కౌంట్ అయితే ఏముండదండి. మళ్ళీ చాలామంది మళ్ళీ 200కి ఇవ్వండి, 230కి ఇవ్వండి అని అడుగుతారు. నేను చెప్పడమే చాలా తక్కువ ప్రైస్. ఒక్కొక్కరు 400కి, 500కి అమ్ముకుంటున్నారు. నేను ఎందుకంటే మన ఫాలోవర్సే కదా తీసుకునేదని 250కి నేను పెట్టాను. అది ఫిక్స్ రేటు. తెలంగాణకి, ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే డిస్ప్లే పైన ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చెయ్యొద్దు. మన ఛానల్కి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు ఎక్కడ చూస్తున్నారు అనేది ఒక కామెంట్ పెట్టండి.